నటి రేణు దేశాయ్ గారు పరిచయం అక్కర్లేని పేరు. నటిగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. అయితే రేణు దేశాయ్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులిద్దరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అయితే కొన్ని విభేదాలు రావడంతో ఇద్దరు కూడా విడాకులు తీసుకున్నారు. అయితే రీసెంట్గానే సోషల్ మీడియాలో రేణు దేశాయ్ గారు చేసిన పోస్ట్కి ఒకరు ఇలా కామెంట్ చేశారు. వదిన గారు, మీరు కొన్ని సంవత్సరాలు ఓపిక పట్టుంటే బాగుండేది. ఒక దేవుణ్ణి వివాహం చేసుకుని అంత తొందరగా విడిపోయారు. కానీ ఈరోజు ఆయన విలువ మీకు తెలిసింది. Anyway, destiny decide everything. ఈ రోజు పిల్లలు అన్నయ్యతో ఉన్నారు, అది చాలు మాకు. We are missing you వదిన అంటూ కామెంట్ పెట్టారు. అయితే ఆ కామెంట్కి రేణు దేశాయ్ గారు ఇలా రిప్లై ఇచ్చారు. మీకు కొంచెమైనా బుద్ధుంటే ఇలా చెప్పేవాళ్ళు కాదు. ఆయన నన్ను వదిలేసి ఇంకో పెళ్లి చేసుకున్నారు, నేను కాదు. దయచేసి నాకు ఇంకా ఇలాంటి టార్చర్ చేయొద్దు, ఇలాంటి కామెంట్స్ పెట్టకండి అంటూ ఎమోషనల్ రిప్లై ఇచ్చారు. ఈ పోస్ట్ చూసిన వాళ్ళంతా పాపం మన ఒపీనియన్స్ ఆవిడ మీద రుద్దకండి అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ పోస్ట్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతుంది.